సో హ్యాపీ అందరూ బాగున్నారా? ఈరోజు వీడియో ఏంటంటే మనకి ప్రభాస్ అన్న బర్త్డే వస్తుంది కదా. సో ఇప్పుడైతే ప్రభాస్ అన్న మీద దగ్గర దగ్గర నేను చూసుకోలేదు, లెక్కేసుకుంటే దగ్గర 6 7 వచ్చాయి ఎడిటింగ్ అనేది. సో నేను అనుకున్నాను 1-2 చేసేద్దాం ఈ సంవత్సరం, లాస్ట్ ఇయర్ చేసామా అనుకున్నాను. కానీ లాస్ట్కి వచ్చి చూసి లెక్కేసుకుంటే చాలా వచ్చాయండి. సో దాంట్లో నేను ఇప్పుడు కాక రెండు మూడు రెండు అనుకుంటా, రెండు మూడు అప్లోడ్ చేశాను. సో ఇది ఈరోజు ఒకటి చేస్తున్నాను. సో అదేంటంటే మీకు PLP open చేసి చూపిస్తానండి, నాకు టైం లేక. సో అదేంటి ఎలా ఉంటుందండి చూడండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇదనమాట. సో నేను PLP open చేసి చూపిస్తున్నానండి. మీకు తర్వాత మీకు కావాలనుకుంటే నాకు DM చేయండి, డైరెక్ట్ మీకు మొబైల్ వాట్సాప్లో మెసేజ్ చేస్తే ఖచ్చితంగా పంపిస్తానండి. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఇది తీసుకున్నానండి. సో సైజ్ వచ్చేసరికి మనకి ఇమేజ్ సైజ్ వచ్చేసరికి 981 363, 981 363 తీసుకున్న తర్వాత దీనికి ఏం చేసామంటే లోపల కొంచెం ఇది ఇచ్చానమాట, కొంచెం ఇట్లా ఉండటానికి నీట్గా కనిపించడానికి ఇచ్చి ఉంటుందండి. తర్వాత వచ్చేసరికి ఇక్కడ వైట్ కలర్ ఇచ్చాను. తర్వాత ప్రభాస్ అన్న ఇమేజ్ అయితే ఇచ్చాను. ఇచ్చిన తర్వాత ఇక్కడ ప్రభాస్ అన్న మళ్ళీ రాజాసాబ్ మూవీ నుంచి ఇచ్చిన తర్వాత మా ప్రభాస్ అని ఇచ్చాను. తర్వాత వచ్చేసరికి పుట్టినరోజు శుభాకాంక్షలు అన్నకు, మా ప్రభాస్ అన్నకు. చూడండి, క్షణకాలంలో నీపై అభిమానం పుట్టి జీవితకాలంలో ఉండేది మీ అభిమానం, మా అభిమానం అది ఇచ్చి చిన్న చిన్న కొటేషన్ లాగా ఇచ్చాను. తర్వాత వచ్చేసరికి ఇక్కడ మనకి ఈ జనాలు అయితే ఇచ్చారండి. అంత సింపుల్గా ఉందంటే అంత సింపుల్గా వచ్చింది. చూడండి అంత నీట్గా వచ్చిందో. సో ఇలాగే మీరు కూడా చేసుకోవచ్చండి. ఇది సింపుల్గా సింపుల్గా వచ్చింది. మీరు ఇంకేమన్నా ఫొటోస్ అని సేవ్ చేసుకోవాలన్నా కానీ ఇవన్నీ పెట్టుకోవడానికి కానీ నేనైతే ఈ టైటిల్స్ అయితే ఇవ్వడం లేదు. ఈ టైటిల్స్ ఏంటంటే అను ఫాంట్లు అనమాట. సో మీకు ఎన్ని ఇవ్వకుండా ఈ ఫోటో, బ్యాక్గ్రౌండ్ ఫోటో, ఈ ఫోటో ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. ఈ ఫోటో, బ్యాక్గ్రౌండ్ ఫోటో అయితే ఇవ్వడం అయితే జరుగుతుందన్నమాట. సో ఇదైతే ఫ్రెండ్స్ చూసారు కదా. సో నెక్స్ట్ వీడియో ఇది గాయస్, నెక్స్ట్లో మళ్ళీ కలుద్దాము. So thank you.